kaleshwaram commission ముందు కేసీఆర్ హాజరు కావడం జరిగింది. అయిన నేపథ్యంలో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు station Ghanpur fire brand, Telangana రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజ్ రావడం వల్ల ఇంత ఖర్చు పెరిగిందే తప్ప ఎక్కడ కూడా ఒక పైసా వృధా కాలేదు. ఈరోజు ఏదో మొత్తము 85 పిల్లర్లు ఉన్న దగ్గర 2 పిల్లర్లు, 7వ బ్లాక్లో 2 పిల్లర్లు పోతాయి. ఆ 2 పిల్లర్లు మరమ్మతు చేసి అయిపోయే దానికి రాద్ధాంతం చేసి కేసీఆర్ను బదనాం చేయాలనే ఏకైక లక్ష్యంతో మరి రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఎస్ఎల్బీసీలో 8 మంది సజీవ దానమైన దాని గురించి పట్టించుకోరు. అదేవిధంగా పెద్దవాగు ఖమ్మంలో 2 సార్లు కొట్టుకుపోయి బ్రిడ్జ్ కొట్టుకుపోయి 6 గ్రామాలకు నష్టం జరిగితే దాని గురించి పట్టించుకోరు. తర్వాత పాలమూరు రంగారెడ్డి దాని విషయానికి వచ్చాయంటే పంప్ హౌస్ మునిగిపోతే దాని గురించి పట్టించుకోరు. సుంకిశాలలో మరి హైదరాబాద్కు నీళ్ళు సుంకిశాల ఎత్తిపోతల దగ్గర అక్కడ రిటైన్ వాళ్ళు కూలిపోతే అతి లేదు గతి లేదు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా పోలవరం మొత్తం కూడా డయాఫ్రాల్ మొత్తం కూడా దెబ్బతింటే దాన్ని పట్టించుకునే పరిస్థితులు. కానీ మొత్తం కూడా కేంద్రంలో ఉన్న ఎన్డీఏ, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కుమ్ముక్కై కేసీఆర్ గారిని ఎట్లన్నా బదనాం చేయాలని ఆగ మేఘాల మీద కమిషన్ వేసి ఏదో చేయాలని చెప్పేసి ఇలా కొండ దొవ్వి ఎలుకని బట్టి సొంతంగానే ఉన్న తప్ప ఏ మాత్రం కూడా అక్కడ జరగలేదనేది తెలమైపోయింది.
ఈరోజు కమిషన్ ముందు కేసీఆర్ హాజరైనారు, ఓకే, బట్ ఇదంతా కూడా మీడియాని డైవర్ట్ చేయాలి, ప్రజల్ని డైవర్ట్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈ పెద్ద ఎత్తున కూడా నాయకుల్ని కార్యకర్తల్ని పిలిపించి కమిషన్కి హాజరయ్యిండు కేసీఆర్ అని చెప్పేసి ఢిల్లీలో ఇంతకుముందు ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు.
తప్పకుండా వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఈరోజు ప్రజాదరణ కల నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణ శ్వాస నిశ్వాస ఇవాళ తెలంగాణ కేసీఆర్ గారు. సో అలాంటి వ్యక్తికి ఏదో జరగబోతుందని అన్నప్పుడు తప్పకుండా మేమంతా సంఘీభావం తెలవడానికి రాష్ట్ర నలుమూలల నుంచి వెళ్ళి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఇచ్చిన హామీలు నెరవేర్చక ఏం చేయాలో తెలియక ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి మన రేవంత్ రెడ్డి పబ్బం గడుపుకుంటున్నాడు. తప్పకుండా రేపు ఏ ఎన్నికలు వచ్చినా, రేపు ముఖ్యంగా లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కర్రగాల్చి వాత పెడతారు.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన దాంట్లో లక్షల ఎకరాలు పారించడమే ఎజెండాగా కేసీఆర్ ప్రతిష్టంగా తీసుకున్నటువంటి ప్రాజెక్టును ఒక ఎకరాన్ని కూడా ఉపయోగపడేలా లేదు ఈ ప్రాజెక్ట్ అనేది కూడా మాట్లాడుతున్నాం.
అంటే ఏంటంటే మొత్తం కూడా అవగాహన లేకుండా మాట్లాడే మాట. ప్రపంచంలోనే అతిపెద్ద 80 ఫీట్ల హైట్లో ఉన్నదాన్ని 625 ఫీట్ల వరకు తీసుకుపోయి గొప్పగా ప్రపంచంలోనే అతి అద్భుతం అని చెప్పేసి అన్ని సుప్రీంకోర్టుతో సహా గొప్పగా మెచ్చుకుంటే మరి అవగాహన లేని అజ్ఞాని మరి రేవంత్ రెడ్డి అలాంటి వాడిని పిచ్చాసుపత్రికి పంపిస్తే తప్ప ఇంకా వేరే అంతకంటే మార్గం లేదు.
తెలంగాణ ప్రజలకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రధాన శత్రువు కేసీఆర్, కేసీఆర్ కుటుంబం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ఏం మన ఇంతకుముందు మాట్లాడుతున్నాను ఆయన ఢిల్లీలో.
వ్యక్తిగతంగా తీసుకొని ఆయన అనేక సార్లు ఇప్పటికే మాట్లాడిండు. సో ఎవరు తోడుకున్న బొందలో వాళ్ళే పడతారు అన్నట్టు ఆయన ఇప్పుడు ముందు చెప్పినట్టు సూర్యుని మీద ఉమ్మేస్తే మళ్ళీ ఆయన మీదనే పడుతుంది తప్ప కేసీఆర్కి ఏం కాదు. ప్రజలందరూ ఇవాళ కేసీఆర్ మీద ఉన్నది. తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, పాలన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన వస్తేనే మళ్ళీ తెలంగాణ పచ్చగా మారటానికి అవకాశం ఉంది. ఇలా కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, నీళ్లు మాయమైపోయినాయి, భూగర్భ జలాలు ఇంకిపోయినాయి. సో అందరూ ప్రజలందరూ కూడా అష్ట కష్టాలు పడి తెల్లారులైతే సోషల్ మీడియాలో చూస్తే మొత్తం ఇవాళ రేవంత్ రెడ్డిని తిట్టనోడు లేడు.
ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పథకాలు అవన్నీ కూడా కట్టిన బిల్డింగ్లు ఇవన్నీ చేయబట్టే రాష్ట్రంలో ఈరోజు అప్పు పుడతలేదు. కొత్త ప్రాజెక్టులు ఇవ్వడానికి కానీ లేదంటే ఈ స్కీమ్స్ ఇవ్వడానికి కానీ ఇవ్వలేకపోతా ఉన్నాం. అయినప్పటికీ 17 నెలల పాలనలో 17 స్కీమ్స్ ప్రజలకు అందజేసామని చెప్పుకుంటా ఉన్నారు.
సిగ్గు శరం లేకుండా మాట్లాడడం. ఇవాళ కేంద్రంలో 28 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాలలో అప్పు చేసిన దేశాల్లో మనది 24వ స్థానంలో ఉంది. అంటే మనకంటే ఒక 3 రాష్ట్రాలు, 4 రాష్ట్రాలు మాత్రమే మనకంటే తక్కువ అప్పు చేసినాయి. మొత్తం 23 రాష్ట్రాలు మనకంటే ఎక్కువ అప్పు చేసినాయి. సో ఆ రకంగా అప్పు చేయడంలో మనం ఎక్కువ ఏం చేయలేదు, చాలా రాష్ట్రాల కంటే తక్కువ అప్పు చేసినాం. అప్పు ఎప్పుడు చేస్తారు? ఇవాళ నీకు అప్పు ఎందుకు పుడతలేదు? అప్పు ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకు సంపదను చూస్తారు, ఏ రకంగా తీరుస్తారో చూస్తారు. అప్పిచ్చేవాడు ఎవడైనా కూడా ఇచ్చేదానికి వనరులు ఉన్నాయా లేదా చూస్తాడు. ఇవాళ కేసీఆర్ని చూస్తే ఆయనే చెప్పుకుంటాడు, నన్ను చెప్పులు ఎత్తుకపోయే దొంగ లెక్క నన్ను చూస్తా అన్నాడు, నా చేతులు ఏబట్టేసిండు, నా చేతులు ఏం లేవు అని చెప్పేసి నన్ను కోసి పోగులేసినా కూడా నా దగ్గర పైసలు లేదన్నాడు. సో కాబట్టి అన్ని రకాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకా ఏం చేసినా కోలుకోలేని పరిస్థితి, ఉబిలో పడ్డాడు ఇవాళ రేవంత్ రెడ్డి. తప్పకుండా రేపో మాపో కూలిపోతుంది.
కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన దాంట్లో పెద్ద ఎత్తున కూడా కుంభకోణం జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ చేసినటువంటి ప్రచారాలకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు కాళేశ్వరం కమిషన్కి సంబంధించి దాదాపు కూడా 50 నిమిషాల పాటు కేసీఆర్ సమాధానాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా జరిగిన అవకతవకలు ఏమీ లేవు, కావాలనే కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేసింది అనేది స్పష్టంగా తెలుస్తుంది అనేది బీఆర్ఎస్ నాయకులు station Ghanpur fire brand Tatikonda Rajaiah కూడా చెప్తా ఉన్నారు. ఇక స్టేషన్ ఘన్పూర్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అంశాల్లో కూడా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కమిషన్లతో, కాంట్రాక్ట్లతో కంప్లీట్గా అనుచర వర్గానికే ఇండ్లు ఇస్తూ ఉన్నారని చెప్పేసి తాటికొండ రాజయ్య గారు మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.